నిన్న ఆయన మంత్రి గారు అన్నారంటగా.
నిన్న ఎవరో ఆయన అన్నారట, ఏం ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు ఏమైనా ఇస్తారేంటి వీళ్ళు?
హ్మ్. అదే కదా!
ఇవ్వలేరు కదా.
హ్మ్. ఇంతకుముందు వాహన్ మిత్ర ఇస్తేనే వీళ్ళు తప్పు పట్టారు కదా! పదివేలు ఇచ్చి లాగేస్తున్నాడు మళ్ళీ టాక్సీల రూపంలో అది ఇదని. అదే తప్పాడు. ఇంకా అలాంటిది ఏమి ఉండదు. సరే, కీలకమైన అంశం ఈ వారంలో అంటే ఇది ఆహ్, జిల్లాల విభజన ఆల్రెడీ అయిపోయింది. మళ్ళీ చేస్తారా? లేదంటే నిజంగా అప్పుడు కొన్ని అయితే వచ్చినాయి. ఇప్పుడు కోనసీమ జిల్లా నుంచి అప్పుడు చాలా ఇష్యూ అయింది. అరకు జిల్లా గురించి అక్కడ ఏదో కొన్ని జిల్లాలు అంటే బోర్డర్లు సరిహద్దులు మార్పులు అయ్యి చేరి ఒక గ్రామం మారితే నియోజకవర్గం మారిపోయి జిల్లాలు మారిపోయినాయి సరిహద్దులు. ఇప్పుడు తాజాగా వేసిన ఈ మంత్రివర్గ ఉపసంఘం ద్వారా ఏం చేయబోతున్నారు? అసలు వీళ్ళ ఆలోచన ఏంటి? ఇక్కడ రాజకీయ కోణంలో చూసినా లేదంటే నిజంగా అక్కడ ఇష్యూ ఉందా? అవసరమా ఇప్పుడు ఈ జిల్లాల విభజన మళ్ళీ పేర్లు మార్చడం?
అంటే ఆ టైంలో వీళ్ళు కొన్ని యాజిటేషన్స్ చేసి వీళ్ళ వీళ్ళ షరతులు ఏదో కొన్ని కొన్ని డిమాండ్స్ పెట్టారు.
అవును. హ్మ్.
వీళ్ళ డిమాండే కాదు, వైసీపీ వాళ్ళ డిమాండ్ కూడా పట్టించుకోలేదు jagan. ముందు అర్జెంటుగా వేగంగా చేయాలన్న రూట్లోనే వెళ్ళిపోయింది.
అవును. అవును. అంతే.
ఎక్కడో బాగా పవర్ఫుల్ లీడర్ ఒకళ్ళిద్దరికి పని చేయించుకోగలిగారు, కానీ మిగతాదంతా కూడా జరిగింది.
అవును. హ్మ్.
అప్పుడు చాలామంది ద్వేషించారు jagan, సొంత పార్టీ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కారణాలతో అట్లాంటి అసంతృప్తులైన కార్యకర్తలు ఇటు చేర్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి వీళ్ళు కోరుకున్న విధంగా జిల్లా డిజైన్ మార్చచ్చు.
హుహు. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ కమిటీ ఒక గేమ్ చేంజర్ రాబోయే రోజుల్లో.
హ్మ్.
ఏం గేమ్ చేంజర్ అంటే రాబోయే రోజుల్లో పార్లమెంటరీ అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన జరగబోతుంది.
హ్మ్.
దానికి అనుగుణంగా చేయబోతున్నారు వీళ్ళు తెలివిగా.
ఆహా! అంటే జిల్లాలు పెరుగుతాయా సార్ ఇప్పుడు మళ్ళీ?
జిల్లాలు పెరగవు, జిల్లాల్లో నియోజకవర్గాలు ఇప్పుడు ఒక్కో జిల్లా ఒక్కో పార్లమెంటరీ స్థాయి కదా.
హ్మ్. అవును. అవును. ఇప్పుడు హ్మ్.
వీళ్ళు ఇప్పుడు కొన్ని మార్పు చేర్పులు చేసేసి
ఇరవై ఆరు. హ్మ్.
ఒకే పార్లమెంట్ ఒకే జిల్లాలో.